The person who loves movies, I love movies, she loves movies అని చెప్తుంటాం కదా. అలా కాకుండా సింపుల్గా ఆ మూవీ బఫ్, ఆమె మూవీ బఫ్, లేదా ఆమె ఫిల్మ్ బఫ్, ఆమె film buff. Nice, sounds nice, right? I love movies, I'm a movie lover. ఇది కాదు చెప్పాల్సింది, I'm a film buff, she's a movie buff, whatever, both of them are same. And the person who loves to watch movies regularly, చాలా ఎక్కువ మూవీస్ చూడడానికి ఇష్టపడే పర్సన్, మూవీస్కి వెళ్ళే పర్సన్ ఎవరైతే ఉంటారో అతన్ని ఫిల్మ్ గోయర్, ఫిల్మ్ గోయర్ లేదా movie goer. Okay, simple. And plot, plot of the movie sets in nineteen ninety two అంటే ఆ సినిమా కథ పంతొమ్మిది వందల తొంభై రెండులో జరుగుతుంది. ప్లాట్ అంటే ఏంటి? The story of the movie, right? Crowd pleaser, ఎక్కువ మంది జనాలకి నచ్చేటువంటి cinema crowd pleaser. Baahubali has been a huge crowd pleaser, చాలా ఎక్కువ మందికి నచ్చింది కదా Baahubali. So it's a crowd pleaser అంటే జనాన్ని ఎక్కువ మంది జనం ఇష్టపడే మూవీ ఏదైతే ఉంటుందో దాన్ని క్రౌడ్ ప్లీజర్ అంటారు. Well, cameo. Cameo means a small role but the noticeable one. Like ఒక చిన్న పాత్ర కానీ అది గుర్తుండిపోతుంది, గుర్తుపెట్టుకునేంత ఇంపార్టెన్స్ ఆ పాత్రకు ఉంటుంది. Let's talk about recent example. Let's take let's take one recent example from latest movie. ఏంటి? Actor Suriya has done a cameo in Vikram. Kamal Haasan's Vikram actor Suriya has done a cameo. అతను ఒక కేమియో చేసిండు. ప్రత్యేక పాత్ర, స్పెషల్ క్యారెక్టర్ అని చెప్తుంటాం కదా, దానికి బదులు మనం యూజ్ చేయాల్సిన వర్డ్ ఏంటి? Cameo. Actor Suriya has done a cameo in Kamal's Vikram movie. Kamal Haasan యొక్క విక్రమ్ మూవీలో actor Suriya has done a cameo, right? Just keep it in your mind. Well, box office hit అంటే తెలుసు కదా, ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయి అనుకోండి, సూపర్ సక్సెస్ అయింది అనుకోండి మూవీ, దాన్ని బాక్స్ ఆఫీస్ హిట్ హిట్ అని పిలుస్తుంటాం. It's box office hit అంటాము. అలాగే లేదా బ్లాక్ బస్టర్ అని కూడా చెప్తాం, రైట్? ఈ విధంగా చెప్పవచ్చు. K G F is a box office hit అంటే కేజీఎఫ్ బాక్స్ ఆఫీస్ హిట్ అయింది అని చెప్పడానికి. K G F two is a box office hit అని చెప్పొచ్చు, రైట్? బ్లాక్ బస్టర్ అని కూడా చెప్తుంటారు కదా. బాంబ్, బాంబ్ అంటే blow, flop, utter flop. Prithviraj Chauhan is the latest bomb at the box office. Prithviraj Chauhan utter flop అయింది అని చెప్పడానికి బాంబ్, it's bomb.
Sequel మనకు తెలుసు, బాహుబలి వన్, బాహుబలి ఫస్ట్ వచ్చింది కదా, తర్వాత బాహుబలి టూ వచ్చింది, దాన్ని ఏమంటాము? సీక్వెల్. కేజీఎఫ్ చాప్టర్ వన్ వచ్చింది, తర్వాత వచ్చిన చాప్టర్ టూని ఏమంటాం? సీక్వెల్. అట్లా కాకుండా కొన్ని ప్రీక్వెల్స్ ఉంటాయి. ప్రీక్వెల్ అంటే ఏంటంటే, ఇప్పుడు బాహుబలి ఉంది, ఆ బాహుబలి కంటే ముందు ఏం జరిగింది అనేది సినిమాగా తీస్తే దాన్ని ప్రీక్వెల్ అని పిలుస్తాం. కేజీఎఫ్ ఉంది, కేజీఎఫ్ చాప్టర్ వన్ ఉంది, ఆ చాప్టర్ వన్కి ముందు ఏం జరిగింది అనేది తీస్తే దాన్ని ప్రీక్వెల్ అంటాం. సీక్వెల్ అంటే ఏంటి? ఎఫ్ త్రీ కావచ్చు, కేజీఎఫ్ టూ కావచ్చు, బాహుబలి టూ కావచ్చు, నెక్స్ట్ వచ్చే పుష్ప the rule కావచ్చు. ఇవన్నీ ఏంటి? Sequels. Well, prequel, yeah, already as I said, right? Okay, let's move on to the other side. Laugh riot అంటే వెరీ అమ్యూజింగ్ అనమాట. వెరీ అమ్యూజింగ్, లైక్ ఇంకా మనం we can't help laughing, నవ్వకుండా ఉండలేం ఆ సినిమా చూసినప్పుడు. While watching that movie we can't help laughing, నవ్వకుండా ఉండలేం. That is called laugh riot. ఏదైనా కావచ్చు, comedy movies, whenever Brahmanandam appears on the screen we can't help laughing, right? నవ్వకుండా ఉండలేం. It's laugh riot. ఏదైనా మూవీ ఉందనుకోండి, for example F three, other movies ఏదైనా కావచ్చు, మొత్తం నవ్వులే నవ్వులు ఉంటాయని చెప్పడానికి it's a comedy film అని చెప్తాం కదా. In the place of that, instead of that, you can say it's a laugh riot. It's a laugh riot. It sounds really professional. Okay, well guys, spine chilling, very terrific, terrible, like very intense and terrible, like వెన్నులో చలి పుడుతుంది అంటాం చూడండి. కొన్ని మూవీస్ చూసేటప్పుడు మనకు అంతే టెరిబుల్గా ఉంటాయి, ఇంకా మొత్తం వెన్నులో చలి పుట్టేంత భయంకరంగా టెరిబుల్గా ఉంటాయి. యాక్షన్ మూవీస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, హారర్ మూవీస్ కావచ్చు. అలాంటి మూవీస్ని స్పైన్ చిల్లింగ్ అంటారు. స్పైన్ అంటే తెలుసు కదా, వెన్నెముక. Okay, so spine chilling, it's a spine chilling man, I was really scared. అది నిజంగా చాలా భయంకరంగా ఉంది మూవీ, నేను నిజంగా భయపడ్డాను అని చెప్తారు. రిబ్ టిక్లింగ్, రిబ్ టిక్లింగ్ అంటే ఇక్కడ చక్లి గింతలు పెట్టే మూవీ. లైక్ వాళ్ళు ఏమని చెప్తారంటే ఇది కామెడీ, భయంకరమైన కామెడీ ఉన్నప్పుడు మనం ఇట్లా చక్లి గింతలు పెట్టినట్టు నవ్వుతుంటాం కదా, సో దాన్ని రిబ్ టిక్లింగ్ అంటారు. It's a rib tickling, right అని చెప్పొచ్చు. అలాగే అర్జునల్ అడ్రినలిన్ రష్, అడ్రినలిన్ రష్ మనకు ఎప్పుడైతే ఒక హై ఫీల్ అవుతాం, అడ్రినలిన్ గ్లాండ్స్ రిలీజ్ అయినప్పుడు మన బాడీలో ఒక హై వస్తుంది. ఎప్పుడు కొన్ని సీన్స్ చూసినప్పుడు, కొన్ని మనసుకు నచ్చిన విషయాలు చూసినప్పుడు ఒక హై వస్తుంది మన బాడీలో, మైండ్లో. ఆ హై ఇచ్చే ఫీలింగ్ అడ్రినలిన్ రష్. కొన్ని సీన్స్ చూసినప్పుడు, especially while watching Rocky Bhai's introduction, I had an adrenaline rush అని చెప్తుంటాం. You know, while watching like uh, N T R's intro in R R R, I had an adrenaline rush.
ఆర్ఆర్ఆర్లో ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ చూసినప్పుడు I had an adrenaline rush అంటే I had this high feeling in my mind అన్నమాట. ఓకే, ఒక ఇంటెన్స్ ఫీలింగ్ కలుగుతుంది. ఆ ఫీలింగ్ నే మనం అడ్రినలిన్ రష్. అది ఎప్పుడు కలుగుతుంది? అడ్రినలిన్ గ్లాండ్స్ రిలీజ్ అయినప్పుడు కలుగుతుంది మన బాడీలో. అదే ఫీలింగ్ ఏదైనా మూవీ కావచ్చు, ఏదైనా సీన్ చూసినప్పుడు కలిగితే దాన్నే adrenaline rush. Keep somebody, S B అంటే somebody on the edge of seat. Keep somebody on the edge of seat. మనకు movie, when movie is really interesting లేదా సస్పెన్స్ థ్రిల్లర్ అనుకోండి, నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియదు. అట్లాంటి ఇంటెన్స్ సిచ్యువేషన్లో మనం ఏం చేస్తాం? సీట్ ఎడ్జ్లో కూర్చొని చూస్తుంటాం ఇట్లా. So that is called keep somebody on the edge of the seat. That movie that movie really kept me on the edge of the seat. అంటే నన్ను సీట్ ఎడ్జ్లో కూర్చోబెట్టింది ఆ మూవీ కావచ్చు, ఆ సీన్ కావచ్చు. వెల్, ఈ విధంగా చెప్పవచ్చు. And give someone food for thought. కొన్ని మూవీస్ ఉంటాయి, it gave me food for thought, like Jana Gana Mana recent recent movie, right? Yeah, that has that has given me food for thought. Social messages ఇచ్చే మూవీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా give someone food for thought. అది ఆలోచనలు పెంచే విధంగా, ఆలోచనలు రేకెత్తించే విధంగా ఉంది అని చెప్పొచ్చు. Well, fast moving action thrillers especially fast moving screenplay టకా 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 ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది, ఫాస్ట్గా వెళ్ళిపోతుంటుంది స్క్రీన్ ప్లే, దాన్ని మనం ఫాస్ట్ మూవింగ్ అని చెప్తుంటాం. Well, Singam one two three are fast moving movies, right? ఇలా చెప్తాం. అలాగే థాట్ ప్రొవోకింగ్, ఇందాక చెప్పుకున్నట్టే ఆలోచనలు రేకెత్తించే విధంగా కొన్ని మూవీస్ ఉంటాయి. They give social messages like Jana Gana Mana కావచ్చు, రైటర్ కావచ్చు, లైక్ ఏదైనా సోషల్ మెసేజ్ ఇచ్చే మూవీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా థాట్ ప్రొవోకింగ్ అంటే ఆలోచనలు రేకెత్తించే విధంగా. It is it's really a thought provoking movie man, I loved it a lot. ఇది నిజంగా ఆలోచనలు రేకెత్తించే మూవీ, నేను చాలా ఇష్టపడ్డాను, చాలా ప్రేమించాను ఆ movie. Heart warming, it is a heart warming love story man, you will definitely fall in love with the movie. చాలా హృద్యమైన ప్రేమ కథ, మీరు ఖచ్చితంగా మూవీతో లవ్ లో పడిపోతారు, నో డౌట్ అబౌట్ it. అట్లాంటి సిచ్యువేషన్ లో it's heart warming, హృద్యమైన, okay, heart warming love story. It's a heart warming love story, everybody will fall in love with it, అట్లా చెప్పొచ్చు. Make one's blood run cold, make one's blood freeze అంటే ఏంటి? భయపడడం. When I watch horror movies, I really that makes that makes my blood run cold. గడ్డ కట్టిపోతుంది ఇట్లా బ్లడ్, ఇంకా అంత భయంకరంగా ఉంటాయి అన్నమాట. Whenever I watch movies of Alfred Hitchcock, they make my blood run cold man, really. నేను చాలా భయపడతాను, అవి నన్ను చాలా భయపెట్టిస్తాయి అని చెప్పడానికి. I was I I get really frightened to watch the movies of Alfred Hitchcock because they make my blood run cold.
భయపెట్టిస్తాయి. So that's it for today, man. You have got super vocabulary, you know, related to movies, right? And the genres of different movies. Whenever you watch a movie or while watching movie or you know whenever you talk about movies with your friends, try to make the use of use of these words, and that will get your language really professional. Thanks a lot for watching. See you in the next class. Bye for